నా బియ్యం వేసి ఆయన వచ్చాడు కానీ తాత ఇక బియ్యం పో పో దాంట్లో పో బియ్యం పో. పో.
హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నారాయణ.
చిన్నగా దిగు.
దమ్మ.
చిన్నగా దిగు.
ఓం నమ ఓం నమ శివాయ శంకర మహాదేవ.
బొట్టు పెడతాడు, పెట్టించుకో తాత.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు ఓం నమ శివాయ శంకర మహాదేవ పరమేశ్వర.
ఇంకా ఏది చూపి నాకు చూడు, బొట్టు పెట్టాడు. నా చిన్నప్పటి నుంచి వస్తున్నాడు ఆయన. ఇది చూసిచ్చా నాకు ఇటీ.
పెద్ద ఆయన, ఆయన చనిపోయింది, నేను వస్తున్నాను కోరుకోను.
ఆహా.
అక్కడ పెట్టి ఫోన్ ఇటు.
ఇది చూపి నాకు చూడు, తాత బొట్టు పెట్టాడు. ఎక్కడ పెట్టాడు? ఆడ పెట్టాడు. ఏం కాదులే.
మమ్మీ ఫోన్ తీసుకొని రా.
ఇంకొక ఆయన కాదు. జడేసి పువ్వు పెడతారామా? పువ్వు పెట్టించుకోమ్మా.
నా కాడికి వస్తే పాట పెట్టుకుందాం రా. అట్టెందుకు?
చిన్న పూలు వస్తున్నాయి.
మంచం మీదకి వచ్చి దిద్దుకుంటారా?
ఇదిగో ఇది కూడా వంగనారే.
కూర్చో. సరే కూర్చో, జరుగు.
దీనికైతే చిగురు వస్తుందని చెప్పానుగా, ఇదిగోండి చిగుర్లు వస్తున్నాయి ఎండిపోయి.
వెనక్కి జరుగు.
నాకైతే కరివేపాకు చెట్టు అసలు ఆశ్చర్యం వేసింది. చూసారు కదా, ఫుల్గా ఎండిపోయింది. ఫుల్గా ఎండిపోయి కింద నుంచి చిగురు వచ్చేసింది. నేను మొన్న పీకేద్దామని కూడా అనుకున్నా, కానీ ఎందుకులే అన్నట్టుగా ఉంచా. ఇంకా దాంట్లో నుంచి చిగురు వచ్చింది. నాకు కరివేపాకు చెట్టు బతికినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు మబ్బు మబ్బుగానే ఉంది వాతావరణం నిన్న మధ్యాహ్నం నుంచి. యాడికి? ఎందుకు? ఏం తీసుకొస్తా? బియ్యం ఉన్న ఇంటో అయినా తీసుకొస్తా. తీసుకురా.
మనీ ప్లాంట్ కూడా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా చిగురేస్తుంది. చూసారు కదా, ఇదిగోండి ఇదిగోండి, ఇది ఇక్కడికి మార్చిన తర్వాత బాగా చిగురేస్తుంది. ఇది కొంచెం ఎదిగితే కట్టాలి. రే కొబ్బరి నూనె పోగొట్టి పోద్ది, మొన్న కూడా ఆడ పోగొట్టావంట. బోసులు వస్తుందా? నిజం చెప్పు. ముందు చెప్పు, ముందు చెప్పు. అయ్ అది పోయింది చూసావా?
ఆడిపోయింది.
ఇదిగో పూలయ్యి, పూలు ఇటు.
కానీ చెయ్యి.
ముందు నీకు ఇవ్వద్దు, లాగు అడు తిరుగు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. హాయ్. కదలకూడదు, కదలకుండా చెప్పాలి. అయితే బాయ్, చీరాలు తీసుకెళ్ళొద్దు. ఈరోజు మా అబ్బాయికి ఆధార్ కార్డు కచ్చిచ్చా. ఆధార్ కార్డు వస్తుందని చెప్పు నీకు. చెప్పు. చీరాలు వెళ్దాం చెప్పు. ఎందుకు అడు తిరిగి చెప్పు. ఆధార్ కార్డు.
చెబరా చెబరా చెబరా.
ఇటు తిరిగితే నాకు ఏత్త గబక్కన. అది నొక్కు. ఏది? అమ్మో అదిగా సినిమా. వెనక్కు పో, ఇది నొక్కు. వీడియో తీస్తావా? అది ఫోటోలు తీ, ఫోటో తీ. తీ. నేనా? నువ్వు కనిపించేటట్టు పెట్టినా? ఇదిగో అదిగో చూచి చూచేది వస్తుందా? కానీ అయిపోయింది, అయిపోయింది, అయిపోయా. పూలు పూలు పెడు చిన్నగానేగా. ఇది వద్దా? గుచ్చుకోదమ్మా, బాగుండిద్ది. మన చెట్టు పువ్వుమా. ఇటు.
ఇది పెట్టు కెమెరాలో ఫోటోది. చూడు నాన్నకలు చూడు, నాకలు చూడు, నాన్నకలు చూడు, నాన్నకి చూపి.
అమ్మకి మొన్న అమ్మకి
ఇది కొట్టు, దా కొట్టురా, దా కొట్టు. ఇంకోసారి కొడతావా? కొడతావా అమ్మని? కొడతావా? కొడతావా? పడతావు, కిందకు పడతావు, వదిలేనంటే పడతావు. కడుక్కోము, పిచ్చి చేష్టలు చేయొద్దు, ఆడికెళ్ళి కడుక్కోపో. వర్షం అయితే బాగా పడుతుంది. ఉన్నట్టుండి పొద్దు నుంచి ఫుల్ ఎండ కాసింది. ఇప్పుడు చూడండి బాగా వాన పడుతుంది. మబ్బు కూడా నల్లగా పట్టుంది. ఉన్నట్టుండి వచ్చింది వర్షం. చూచా మా అబ్బాయి చూడండి. చూచా ఏం తింటున్నా చూపి. పాలకోవా పడేయకూడదు, పాలకోవా తింటున్నాడు. పాలకోవని కేక్ అంటాడు. తిను, బాగుందని చెప్పు. ఇటు చూడు, బాగుంది. వర్షం చూస్తా తింటున్నాడు. వర్షాన్ని ఎంజాయ్ చేస్తా. కూర్చో, పడతావు, వాన పడుతుంది. ఇటు మొత్తం మబ్బు పట్టుంది కదా, ఇటు పక్క చూడండి. అంటే కొంచెం ఎండ పొడలాగా ఉంది. కొంచెం బయటికి వెళ్ళినా కూడా వర్షం పడుతుంది. చూసి ఇట్రా మా జ్యోతి, ఇట్రా ఇట్రా వెళ్తా బయటికి. వాన పడుతుందమ్మా, చూడు పడుతుందో లేదో చెప్పు చూసి.
ఉంది.
చూడు బయటికి వెళ్ళి చూడు.
ఆహా, ఆన వచ్చింది.
వాన వచ్చింది. వాన వస్తే మా అబ్బాయి అసలు బయటికి వెళ్ళాడు, తడుపుతాడంట కదా. వర్షం పడుతుంది మళ్ళీ మెండైంది. ఏయ్ చుట్టూ ఇల్లులు అయ్యేసరికి ఏం కనిపించట్లా. అదే పైకి వెళ్ళామనుకోండి వాతావరణం బాగా భలే పడిద్ది అసలు. కానీ వర్షం నేడు పైకి వెళ్తాను చెప్పండి.
అది జరుగుమా, కమ్మని గాలి కొడుతుంది. అది జరుగు. కూర్చో, చూడు, కూర్చో చెప్తా, నీకు మాట అడుగుతా, నువ్వు సైలెంట్గా కూర్చొని చెప్పాలి. నీకు రోజు నీళ్ళు ఎవరు పోస్తారు?
అమ్మ.
జడ ఎవరు వేస్తారు?
అమ్మ.
బట్టలు ఎవరు వేస్తారు?
అమ్మ.
బొట్టు ఎవరు పెడతారు?
అమ్మ.
అన్నం ఎవరు పెడతారు?
అమ్మ.
నీకెవరిష్టం? నీకెవరంటే ఇష్టం చెప్పు. నీకెవరు ఇష్టం చెప్పు. సరే, నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? అయితే నీతో మాట్లాడను.
నాన్న.
ఎవరిష్టం?
నాన్న.
ఎవరంటే ఇష్టం?
నాన్న.
అమ్మ ఇష్టం లేదా?
ఆహా.
అయితే ఇవన్నీ మీ నాన్న ఛార్జ్ చేయించుకో.
అమ్మ.
వానకు తడిచిద్ది. కింద తీస్తే కొంచెం క్లారిటీగా లేదుగా, పైకి వచ్చి తీస్తున్నా. బాగుందా? రైట్ హ్యాండ్ చూడ్రి.